Armoor పట్టణంలో శనివారం శ్రీ భాషిత పాఠశాలలో కిండర్ గార్డెన్స్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా IMA secretary doctor Bhanu Ramagiri, IMA treasurer doctor U రాకేష్లు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో PP1, PP2, PP3 విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. డాక్టర్ భాను రామగిరి మాట్లాడుతూ, ఇంత చిన్న పిల్లలకి గ్రాడ్యుయేషన్ డే అనేది మేము ఎప్పుడు చూడలేదని, డిగ్రీలు చదువుతూనే గ్రాడ్యుయేషన్ పట్టా ఇచ్చేవాళ్ళు. కానీ శ్రీభాషిత పాఠశాల మాత్రం PP3 విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డేని ఏర్పాటు చేసి వాళ్ళను ప్రోత్సహిస్తున్న శ్రీ భాషిత పాఠశాల యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. డాక్టర్ రాకేష్ మాట్లాడుతూ, పిల్లలు ఇంత చిన్న వయసులోనే జనరల్ నాలెడ్జ్ కు సంబంధించిన విషయాలు నేర్చుకోవడం చాలా అద్భుతంగా ఉందన్నారు. శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, మా విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే ప్రోగ్రాం వల్ల విద్యార్థులకు ఒక మంచి ఉల్లాసాన్ని అందించడానికి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Night colour में आया मैं तो मुझको रोकेगा कौन और पूछों को थोड़ा रंग घुमा के, अन्ना की जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के।
నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప, గుడుగుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప, చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప, గుడుగుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప, చిక్కు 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 బుక్కని.
గుడు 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 గుడుకని అందాల దుర్యానే చూపి తప్ప, చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప, గుడు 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 గుడుకని అందాల దుర్యానే చూపి తప్ప, చిక్కు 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 బుక్కని. నీ అందాల దుర్యానే చూపి తప్ప, చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప, గుడు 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 గుడు.